హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకునే చామదుంపల క్రిస్పీ ఫ్రై ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఈ చామదుంపలు మనకు మార్కెట్లో దొరుకుతాయి. ఈ చామదుంపల్ని ఇలా పచ్చివి తెచ్చుకోవాలి. ఇలా పచ్చివి తెచ్చుకొని నీట్గా క్లీన్ చేసుకొని బౌల్లో పెట్టుకున్నాను. చామదుంపలు కొంచెం ఒక 2-3 స్పూన్లు బేసన్ ఫ్లోర్ శనగపిండి, కొంచెం కరివేపాకు, కొంచెం మసాలా పౌడర్, కొంచెం కారం తీసుకోవాలి ఒక 2 టేబుల్ స్పూన్లు, ఒక అర స్పూను టర్మరిక్ పౌడర్ పసుపు పొడి, కొంచెం సాల్ట్. ఇప్పుడు మనం చామదుంపల క్రిస్పీ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు మనం ఈ చామదుంపలు నీట్గా కడుక్కున్నాం కదా, దీన్ని మనం ఒక బౌల్లోకి వేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక బౌల్ తీసుకున్నాను. ఇందులో మనము కట్ చేసుకొని చామదుంపలు వేసుకోవాలి. మనం ఇలాగా ఒక ప్లేట్లో తీసుకొని చామదుంపల్ని, ఇవి కొంచెం పెద్దగా ఉంటాయి కదా, ఉడకటం లేట్ అవుతుందన్నమాట. ఇలాగా మనం కట్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకోవటం వల్ల చామదుంపలు తొందరగా బాయిల్ అయిపోతాయి, ఉడికిపోతాయి అన్నమాట. మనకి ఒలుచుకుంటానికి కూడా స్కిన్ చాలా ఈజీ అయిపోతుంది. ఇలా కట్ చేసుకోవాలి మనం. ఇలాగా మనం స్కిన్తో పాటే కట్ చేసుకోవాలి. మనం ఉడికిన తర్వాత పైన స్కిన్ తీసుకొని ఫ్రై చేసుకుంటాం. ఇలా అన్నీ కట్ చేసుకుందాం. మనం ఇలాగా చామదుంపలన్నిటినీ ఇలా కట్ చేసుకున్నాం కదా, దీన్ని మనం ఇప్పుడు ఇందులో వాటర్ వేస్తున్నాను. చామదుంపలు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. మునిగేంత వరకు వాటర్ పోసుకొని వీటిని బాయిల్ చేసుకోవాలన్నమాట. నేను ఇలాగ వాటర్ పోసాను. ఇందులో మనం కొంచెం సాల్ట్ యాడ్ చేయాలి. కొంచెం టర్మరిక్ పౌడర్ పసుపు పొడి యాడ్ చేయాలి. ఇప్పుడు దీన్ని మనం బాయిల్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి చామదుంపలు పెట్టాను. మనం అందులో సాల్టు, టర్మరిక్ పౌడర్ యాడ్ చేసాం కదా, ఒకసారి ఇలాగా గెరిటతో కలుపుకోవాలి. ఇప్పుడు ఈ చామదుంపల్ని మనం ఉడికించుకోవాలి. ఇవి ఉడకాలి. ఒక 10 మినిట్స్ కుక్ చేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, చామదుంపలు చక్కగా మనకి ఇలాగా ఉడికిపోతాయి అన్నమాట. చామదుంపలు ఇప్పుడు మార్కెట్లో బాగా వస్తున్నాయి కదా. చామదుంపలు ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో ప్రోటీన్స్, పిండి పదార్థం ఉంటుంది. కంపల్సరీగా ఏ సీజన్లో ఫుడ్ ఆ సీజన్లో మనం తీసుకోవాలా, ఎంతో హెల్దీ అనమాట. చూసారా, చామదుంపలు చక్కగా ఉడికిపోయాయి. ఉడికిపోయాయో లేదో మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎలాగంటే మనం చామదుంపని ఇలా తీసుకోవాలి. ఇలా స్పూన్తో తీసుకొని మనం చాకు ఉంటుంది కదా, మనం చామదుంప ఉడికిందో లేదో చూసుకుంటానికి చాకు పెట్టి ఇలా అంటే మనకి ఇలాగా ఉడికిపోయినట్టు తెలుస్తుంది అనమాట. ఇప్పుడు చామదుంపలు ఉడికిపోయాయి. నేను స్టవ్ కట్టేస్తున్నాను. చామదుంపలు ఒక 10 మినిట్స్ చల్లారిన తర్వాత మనం చామదుంపల క్రిస్పీ ఫ్రై తయారు చేసుకుందాం. ఇప్పుడు చామదుంపలు ఉడికిపోయాయి కదా, ఇవి చల్లారిపోయాయి. మనం ఇప్పుడు దీని మీద స్కిన్ తీసుకోవాలి నీట్గా. చామదుంపల్ని మనం ఇలాగా స్కిన్ చక్కగా ఊడొస్తుందనమాట. మనం ఈ స్కిన్ తీసుకొని చక్కగా అన్నీ ఒక ప్లేట్లో పెట్టుకుందాం. ఇలా అంటే చక్కగా ఊడొచ్చేస్తుంది అనమాట చామదుంప. మనం ఇలాగా స్కిన్ అంతా తీసుకొని చామదుంపల్ని అన్నీ ఒక ప్లేట్లో పెట్టుకుందాం. చూసారా ఫ్రెండ్స్, చామదుంపల్ని మనం ఇలాగా నీట్గా పొట్టు వలుసుకొని ఇలా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు చామదుంపల క్రిస్పీ ఫ్రై ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూపిస్తాను. స్టవ్ వెలిగించి కళాయి పెడుతున్నాను. స్టవ్ వెలిగించాను, కళాయి పెట్టాను. ఇందులో మనం ఆయిల్ వేసుకుందాం. మనం కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోవాలి. మనం చామదుంపలు వేయించుకున్న తర్వాత ఈ నూనెని మళ్ళీ మనం ఒక గిన్నెలోకి తీసుకుంటాం అన్నమాట. కొంచెం నూనె మరగాలి. ఇప్పుడు నూనె మరిగింది కదా, ఇందులో మనము చామదుంపలు వేయించుకున్నాం. ఉడికించి పెట్టుకున్న చామదుంపలు ఒక్కొక్కటిగా వేసుకుని వేయించుకోవాలి. చామదుంపల ఫ్రై, క్రిస్పీ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. ఇది పప్పు, రసము, సాంబారు అలాంటి వాటిలోకి చాలా టేస్టీగా ఉంటుంది. మనం కొంచెం కొంచెం వేసుకొని క్రిస్పీగా వేయించుకోవాలన్నమాట. ఒక్కసారే వేసేయకుండా మనం ఇలా వేయించుకోవటం వల్ల చామదుంపలు చాలా క్రిస్పీగా వేగుతాయి అన్నమాట. మళ్ళీ ఈ నూనె మనం ఒక గిన్నెలో పంపుకొని మనం మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు అనమాట. చామదుంపలు కొంచెం వేగాలి, ఎరుపు కలర్లోకి రావాలి, బ్రౌనిష్ కలర్ దాకా వేయించుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, చక్కగా వేగుతున్నాయి. ఇక్కడ మనం ఇలాగా కొంచెం బ్రౌన్ కలర్లో వేయించుకుంటే మన క్రిస్పీ చామదుంపల ఫ్రై కదా, చాలా క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. పప్పుచారులో నంచుకోవడానికి చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది. మనకి ఇప్పుడు బాగా వస్తున్నాయి చామదుంపలు, ఎండాకాలంలో బాగా వస్తాయి అన్నమాట చామదుంపలు. ఏ సీజన్లో ఆ సీజన్లో ఫుడ్ మనం తీసుకోవాలి. ఇంకొంచెం వేగాలి. చూసారా ఫ్రెండ్స్, చామదుంపలు చక్కగా ఏగిపోయాయి. వీటిని ఒక బౌల్లో తీసుకుందాం. ఇప్పుడు ఉన్న చామదుంపలు కూడా వేసి వేపుతున్నాను. ఇవి కూడా వేసి వేపుకోవాలి.
ఇవి కూడా కొంచెం వేగాలి. చూసారా ఫ్రెండ్స్, ఇవి కూడా చామదుంపలు చక్కగా ఏగిపోయాయి. ఇవి కూడా ప్లేట్లో తీసుకుంటున్నాను, స్టవ్ కట్టేస్తున్నాను. ఇప్పుడు చామదుంపలు కూడా ఏగిపోయాయి. ఇప్పుడు చిన్నది నాన్ స్టిక్ పెట్టుకున్నాను, స్టవ్ వెలిగిస్తున్నాను. మనం ఇప్పుడు చామదుంపల క్రిస్పీ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. స్టవ్ వెలిగించి నూనె పోస్తున్నాను. కొంచెం ఫ్రైకి చాలా తక్కువ పడుతుంది. ఆల్రెడీ మనం నూనెలో వేయించుకున్నాం కదా, చాలా తక్కువ అనమాట. ఒక్క స్పూన్ సరిపోతుంది ఆయిల్. ఆయిల్ ఒక స్పూన్ సరిపోతుంది, ఎక్కువ వేసుకోకూడదు. ఇప్పుడు మనం ఇందులో వేయించి పెట్టుకున్న చామదుంపలు వేసుకుందాం. ఇందులో ఆయిల్ వేగిపోయింది కదా, ఇందులో మనం వేయించి పెట్టుకున్న చామదుంపలు, ఇందులో రుచికి సరిపడా సాల్ట్ చాలా తక్కువ పడుతుంది. ఆల్రెడీ మనం ఏం చేసామంటే ఉప్పు పసుపు వేసి వేయించుకున్నాం కదా, సాల్ట్ చాలా తక్కువ పడుతుంది అనమాట. ఇందులో కొంచెం మనం టర్మరిక్ పౌడర్ యాడ్ చేయాలి. టర్మరిక్ పౌడర్, పసుపు పొడి వేసాను. ఇది ఒక్కసారి కొంచెం మనం వేయించుకుందాం. దీన్ని మనం వేయించుకుందాం. పసుపు ఉప్పు బాగా ఈ చామదుంపలకి పట్టేటట్టుగా మనం వేయించుకోవాలన్నమాట. ఇవి వేగుతున్నాయి కదా, దీంట్లో మనం కొంచెం శనగపిండి యాడ్ చేయాలి. మనం వేగుతున్నాయి కదా, ఇందులో మనం కొంచెం బేసన్ పౌడర్, శనగపిండి యాడ్ చేసుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయి ఈ చామదుంపల క్రిస్పీ చామదుంపల ఫ్రై కదా. శనగపిండి ఒక 2 స్పూన్లు సరిపోతుంది బేసన్ ఫ్లోర్. ఇందులో కొంచెం మసాలా పౌడర్, గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఇది పప్పుచారులోకి రసంలోకి ఎంతో టేస్టీగా ఉంటుంది, ఎంతో ఎమ్మీ ఎమ్మీ అనమాట, ఎంతో హెల్దీ కూడా. ఇందులో గరం మసాలా వేసాను. ఇందులో కొంచెం కారం వేసుకోవాలి, రెడ్ చిల్లీ పౌడర్. మనం రెడ్ చిల్లీ పౌడర్ సరిపడా చూసుకొని వేసుకోవాలన్నమాట. ఇందులో కరివేపాకు ఎంత వేసుకుంటే అంత క్రిస్పీగా ఉంటుంది. నేను కరివేపాకు కొత్తిమీర ఎక్కువ వాడతాను అన్నమాట. దీన్ని ఇప్పుడు చక్కగా వేయించుకోవాలి.
చూసారా ఫ్రెండ్స్, ఎంతో చక్కగా ఈ శనగపిండి, ఉప్పు, కారం, కరివేపాకు అన్నేసాం కదా, అంతే ఎంతో ఈజీగా అయిపోయే క్రిస్పీ చామదుంపల ఫ్రై రెడీ అయిపోయింది. దీన్ని ఒక సర్వింగ్ ప్లేట్లో తీసుకుంటాను. చూసారా ఫ్రెండ్స్, చామదుంపల ఫ్రై రెడీ అయిపోయింది. ఎంతో క్రిస్పీగా ఉండే చామదుంపల ఫ్రై పప్పుచారులోకి, రసంలోకి, సాంబార్లోకి, దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సీజన్లో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ సీజన్లో బాగా చామదుంపలు వస్తున్నాయి కదా, ఈ చామదుంపల ఫ్రై, క్రిస్పీ చామదుంపల ఫ్రై కనుక మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ధన్యవాదాలు.